వైసీపీలో అసంతృప్తులు ఉన్నారు అన్నమాట వాస్తవమే. సీటు దక్కని వాళ్ళు, సీటు ఆశించి భంగపడ్డ వాళ్ళు అందరూ అసంతృప్తులే. కానీ రెబల్స్గా మారేది ఎవరు అంటే నిన్న మొన్నటి వరకు రెబల్ ఎవరు వైసీపీ కంటే ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారి పేరు వినిపించేది. కానీ ఇప్పుడు గోదావరి జిల్లాకు సంబంధించి కాకినాడలో నిన్న మొన్నటి వరకు సీటు ఆశించిన వ్యక్తులు తమకు సీటు దక్కదని ఇండిపెండెంట్గా బరిలోకి దిగడానికి సిద్ధమవుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళు వైసీపీ రెబల్స్ అవుతారు. గెలిచి ఒక సీటును గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారు అనేది ఓపెన్గా చెబుతున్నమాట. ఆయన ఎవరో కాదు, డాక్టర్స్ వింగ్ నాయకుడు వైసీపీ, ఆయనే డాక్టర్ పితాని అన్నవరం, కాకినాడ ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఆయన రూరల్ సీట్ ఆశించారు, కాకపోతే ఆయనకు ఆ సీటు దక్కట్లేదు. మళ్ళీ కన్నబాబుకే ఆ సీటు, సిట్టింగ్ ఎమ్మెల్యే కన్నబాబుకే ఆ సీటు దక్కుతుందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన ఇప్పుడు ఇండిపెండెంట్గా బరిలోకి దిగడానికి రెడీ అవుతున్నారు. అంతేకాదు గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు కాబట్టి ఖచ్చితంగా తనకి ప్రజల్లో మంచి ఆదరణ ఉంది అని బలంగా చెప్తున్నారు. అయితే గెలిస్తే ఆయన ఇండిపెండెంట్గా ఆయనకి సీట్ ఇవ్వలేదన్న కోపంతో వేరే పార్టీలోకి వెళ్తారంటే అదేం కాదు, ఆ సీటు గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికే గిఫ్ట్ ఇస్తాను అనేది అది ఏ రకమైన రాజకీయం? ఇటువంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేస్తారా? అంటే నువ్వు ఇవ్వకపోయినా నేను గెలిచాను చూడు అని సీట్ ఇవ్వడం అనేది అది Jagan ని టార్గెట్ చేసినట్టు అవుతుందా, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేమతో గిఫ్ట్ ఇచ్చినట్టు అవుతుందా?